ఒక అడవిలో వందల ఏళ్ల క్రితం నిర్మించబడిన నాగ ఆలయం. ఎవరూ చేరలేని రహస్యానికి ఇది ద్వారం. అర్జున్ అనే యువకుడు ఒక పాత పుస్తకంలో చదివాడు ఈ ఆలయం గురించి. ఈ ఆలయం నిర్మించింది ధర్మవర్మ అనే రాజు. నిధిని భద్రపరిచాడు, కానీ శాపం కూడా పెట్టాడు. ఆ నిధిని తాకినవాడు ఎవడూ బతకడు అని. కానీ అర్జున్ ధైర్యంగా అడవి గుండా ప్రయాణించి ఆ నిధిని చేరుదామని బయలుదేరాడు. అర్జున్ భయం లేకుండా నమ్మకంతో ముందుకు సాగాడు. ఆలయ ప్రవేశంలో ఎదురైంది అర్జున్కి ఒక నాగం. కానీ అది కాటేయదు. అర్జున్ని చూస్తుంది కానీ తాకలేదు. నలుపు అంధకారమైన గది, గోడలపై నాగరూపాలు. ప్రతి అడుగు ఒక సవాలే అర్జున్కి. ఒక గోడ నాగాకృతితో పజిల్స్తో సరైన క్రమం ఉంది. సరైన క్రమంలో తాకగానే ఆ ద్వారం తెరుచుకుంది. అది సంపదకి మార్గం కాదు, శాపానికి ద్వారం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేయండి. ఇది మాకు మంచి సపోర్ట్గా ఉంటుంది. మీరు కామెంట్ మాత్రం చేయండి, మర్చిపోవద్దు.